WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ drkirannehuru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఆగస్ట్ నెలలో ఎవరైతే పుడతారో వాళ్ళకి లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళకి సక్సెస్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏదన్నా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అమ్మ, ఆగస్ట్కి అధిపతి సూర్యుడు.
ఉమ్.
సో యూజువల్గా ఈ సూర్యుడు ఎలా ఉంటారంటే qualities, they are born leaders, ధైర్యం ఎక్కువ, అంటే సాహసమైన ఊపిరిలాగా దూసుకోబోతారు.
ఉమ్.
పది మంది భయపడి వెనకడుగేసినా ఈ ఆగస్టులో పుట్టిన వాళ్ళు ధైర్యంగా ముందడుగేస్తారు, రిస్కులు తీసుకుంటారు, సక్సెస్ కొడతారు. వీళ్ళు majority of them are successful in business, charities, spirituality, నిజాయితీ, పట్టుదల, క్రమశిక్షణ, క్రియేటివ్ మైండ్ వీళ్ళ ఆస్తి. సో వీళ్ళు ఎవరి దగ్గర చేయి చాచడానికి ఇష్టపడరు. ఆత్మాభిమానం ఎక్కువ, సెల్ఫ్ రెస్పెక్ట్. ఇప్పుడు ఈ ఆగస్టులో పుట్టిన వాళ్ళు ఒకరి కింద పని చేసినప్పుడు ఫ్రీడమ్ ఇవ్వాలి. నేను ఇలా చేసుకుని వస్తాను సార్ అంటే వదలాలి. నువ్వు ఇలా చేయి ఇలా చేయి అని చెప్పి పంపిస్తే ఇన్స్ట్రక్షన్స్ వీళ్ళు హార్ట్కి తీసుకోలేరు.
ఉమ్.
ఎక్కువ రోజులు ఆ జాబ్లో ఉండరు.
ఉమ్.
They will resign. Even government job అయినా కూడా వదిలేసుకునే కెపాసిటీ ఉంటుంది వీళ్ళకి.
ఉమ్.
వీళ్ళు కమాండింగ్ పొజిషన్స్లో ఉంటేనే బాగా హ్యాపీగా జరిగే సిఇఓ, హెచ్ఆర్, లేదా ఎస్పీ, ఐఏఎస్, ఐపీఎస్ అలా ఉండగలిగితేనే మీరు మనశ్శాంతంగా ఉండగలరు.
ఉమ్.
ఇతరుల ఆర్డర్స్ వీళ్ళు తీసుకోలేరు, భరించలేరు. ఎందుకంటే వీళ్ళకి ఆత్మాభిమానం ఎక్కువ.
ఉమ్.
నేను చెప్తే అందరు వినాలని కోరుకుంటారు వన్ వాళ్ళు. సో ఆగస్ట్కి అధిపతి వన్ వల్ల they have got strong leadership qualities. But August వచ్చి ఎనిమిదో నెల.
ఉమ్.
చాలామంది ఎనిమిది అంటే శని అనుకుంటారు, బట్ ఎనిమిది అంటే సంపూర్ణం.
అవును సార్.
ఏంటి ఎనిమిది అంటే మనీ is coming అని. సో ఒక సున్నా సంపూర్ణం, మళ్ళొక సంపూర్ణం, డబుల్ సంపూర్ణం అంటే ఎలా ఉంటుందంటే కంప్లీట్ లైఫ్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఈ ఎనిమిదో నంబరు పుట్టుకలో ఉన్న పేరులో ఎనిమిదో నంబరు ఉన్న నిజాయితీ ఎక్కువ ఉంటుంది. వీళ్ళు టైం పాటిస్తారు. మీరు సెవెన్ ఓ క్లాక్ రమ్మని అనుకోండి, సిక్స్ ఫార్టీ ఫైవ్కే ముందు ఉంటారు.
ఉమ్.
వచ్చి ఏం చేయాలి చెప్పండి మేడం అంటారు. అంటే క్రమశిక్షణ ఎక్కువ అండ్ నిజాయితీ ఎక్కువ, ఎవరిని మోసం చేయరు. సో ఎనిమిదిలో పుట్టిన రాజశేఖర్ రెడ్డి ఒక చరిత్ర, రేవంత్ రెడ్డి గారు ఒక చరిత్ర, ఇలా ఎయిట్ అల్లు అర్జున్ పుష్పతో అలా చేయిలా పెట్టుకున్నా కూడా సినిమాలు అన్ని బాక్స్ ఆఫీసులు బదలు కొట్టేశాడు.
అవును అవును అవును.
So eight is money and August is full of money. So ఆగస్ట్లో పుట్టిన అన్ని డేట్స్ కూడా సక్సెస్ఫుల్ డేట్స్.
ఉమ్.
ఈ one to thirty one, thirty one అనేది మామూలుగా మనం థర్టీ వన్ అంటే కొంచెం వీక్ అంటాం, బట్ ఆగస్ట్లో ఏ డేటు వీక్ కాదు.
ఉమ్.
పెట్టుకున్న పేరు లోపం ఉంటేనే ఆగస్ట్లో పుట్టినవాడు సఫర్ అవుతున్నాడంటే పేర్లు రాంగ్ నెంబర్ తప్ప పుట్టుకలో లోపం లేదు. నేను కొన్ని పేర్లు చదువుతాను ఆగస్ట్లో పుట్టిన వాళ్ళు.
ఉమ్.
సో ఫస్ట్ అమ్మ మదర్ తెరిసా, అమ్మ Saif Ali Khan sixteenth August, Mahesh Babu ninth August, Satya Nadella August nineteen, Sridevi garu August thirteen, Chiranjeevi garu August twenty second, Nagarjuna garu August twenty nine, hero Vishal August twenty nine, రాజీవ్ గాంధీ గారు August twenty, Genelia Kajol August five, Mrunal Thakur August one, Suniel Shetty August eleven, మన ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman August eighteenth, Arvind Kejriwal August sixteenth, even Kotla Vijayabhaskar Reddy August sixteenth, నేను కూడా ఆగస్ట్ సిక్స్టీనే, <laughs> నేను కూడా sixteenth August, Bhumika Chawla twenty one and Shankar mega director robo director August seventeenth.
మీరు కూడానా?
So ఈ ఆగస్ట్లో పుట్టిన వాళ్ళకు ఉన్నంత సంపద, name, fame, I think this is the special auspicious month.
అందరూ లెజెండరీ పర్సన్సే.
ఆగస్ట్లో పుట్టి పేరులో ఆరు అక్షరాలు పెట్టుకుంటే ఇబ్బంది. ఆగస్ట్ అంటే ఎనిమిదో నెల, ఆల్రెడీ ఎనిమిది ఉంది అక్కడ, మళ్ళా పేరులో ఎయిట్ లెటర్స్ పెట్టుకుంటే ఇబ్బంది. అంటే ఆల్రెడీ మీరు ఉప్పేశారు, మళ్ళీ నేను వచ్చి ఉప్పేస్తే తినలేము. సో ఆగస్ట్లో పుట్టిన వాళ్ళు పేరు ఆరు అక్షరాల్లో ఉండద్దు, ఎందుకంటే ఆగస్ట్ అధిపతి సూర్యుడు. ఆరు ఉండద్దు, ఎనిమిది ఉండద్దు. పేరు కౌంట్ వేసినప్పుడు చాల్డియన్ సిస్టమ్ కానీ పైథాగరస్ కానీ ట్వంటీ ఫోర్ కానీ థర్టీ త్రీ కానీ forty four forty two numbers వస్తే కోపం ఎక్కువ అవుతుంది. అండ్ ఆగస్ట్లో పుట్టిన వాళ్ళ పేరు ఏ లెటర్తో కానీ జేతో కానీ వైతో కానీ ఎస్తో కానీ ఎంతో కానీ డితో కానీ పెట్టుకుంటే ఈవెన్ ఎన్ సక్సెస్ఫుల్గా ఉంటారు. అండ్ వీళ్ళ పేర్లు వీతో కానీ యూతో కానీ పీతో కానీ ఉంటే వెళ్ళాల్సిన రేంజ్ కన్నా ముందే ఆగిపోతారు. కారేమో స్పీడ్ వన్ ట్వంటీ వెళ్ళొచ్చు, మనం ఫార్టీలోనే పోతున్నాం, గమ్యం చాలా లేట్గా వెళ్తాం, రోడ్ ఖాళీగా ఉంది, ఓఆర్ఆర్లో పోతున్నాం, హండ్రెడ్ తొక్కచ్చు. సో ఈ స్పీడ్ కూడా పోరు. సో ఆ లెటర్స్ పెడితే U V H and P are speed breakers. So ఆగస్ట్లో పుట్టిన వాళ్ళు ఈ లెటర్స్తో బిజినెస్ పార్ట్నర్షిప్స్ కానీ మ్యారేజెస్ కానీ చేసుకోకూడదు. ఎక్కువ ఏతో కానీ జే వైఎస్ సిఎల్ ఎన్ ఈ లెటర్స్తో పార్ట్నర్షిప్ ఆర్ మ్యారేజ్ అద్భుతంగా ఉంటుంది. ఈ ఆగస్ట్లో పుట్టిన వాళ్ళకి ఈ ఆగస్టు నుంచి, సో ఆగస్టు వీళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఆగస్టులో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సెప్టెంబర్లో కొంచెం పనులు వేగవంతం స్లో అవుతాయి, స్పీడ్ హండ్రెడ్ నుంచి సెవెంటీ సిక్స్టీకి వస్తుంది. మళ్ళీ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ నుంచి వీళ్ళకి అడ్డంకులు లేవు. గ్రీన్ బట్టలు బ్లాక్ బట్టలు అవాయిడ్ చేయాలి. వీళ్ళు ఎక్కువ orange colour, yellow colour and blue colour వేసుకుంటే వీళ్ళ కలర్ థెరపీ, ఆ కలర్ మన ఒంటి మీద పడినప్పుడు పక్కన వాళ్ళు మనం మ్యాజిక్ చేస్తాం, మనకు వేరే వాళ్ళు కూడా మన మీద ప్రేమ జాలి కరుణ వస్తాయి. సో మనం రెడ్ బ్లాక్ వేసుకుంటే వాళ్ళు మన మనల్ని చూస్తేనే వాళ్ళకి ఒక నెగిటివ్ ఫీలింగ్ వస్తుంది. వీడు చెడ్డోడ్లా ఉన్నాడు, ఇంటర్వ్యూలో సెలెక్ట్ చేయడం ముందే మాట్లాడక ముందే నెగిటివ్ వెళ్ళిపోతుంది. సో వీళ్ళు ఒక రూబీ వేసుకోగలిగితే మోర్ దెన్ త్రీ క్యారెట్స్ మెడలో వేసుకుంటే సేఫ్, వెండిలో వీళ్ళని ఆపే శక్తే లేదు. ఈ ఆగస్టులో పుట్టిన వాళ్ళు ఈ ఆగస్టులో ఆరు పదిహేను ఇరవై నాలుగులో లాంగ్ జర్నీస్ చేయకూడదు, యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉంది ఈ మూడు డేట్లు. అండ్ ఆగస్టులో పుట్టిన marriage eight seventeen twenty six డేట్స్లో ఈ మూడు రోజుల్లో ఆగస్ట్లో మ్యారేజ్ ఉంటే ఈ డేట్లో చేసుకోకూడదు. భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ ఉండదు ఆ డేట్లు చేసుకుంటే. So apart that from that very very good month, special people, successful people. And ఆగస్ట్లో పుట్టిన వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ చాలా ఈజీగా వస్తుంది. నేను రెండుసార్లు గవర్నమెంట్ జాబ్ వదులుకున్నా. ఫస్ట్ టైం వదులుకున్నా, సెకండ్ టైం నా నా వైఫ్కి నాకు ఇద్దరికి వచ్చింది, జాయిన్ అయ్యాను. ఫైవ్ ఇయర్స్ చేసి మళ్ళీ రిజైన్ చేశాను. సో యూజువల్గా ఎలా ఉంటారంటే ఆగస్ట్లో వాళ్ళకి ఎక్కువ they're more interested in name, fame. So government జాబ్స్లో ఎక్కువ కాలం మ్యాక్సిమం మంది ఉండరు. They are good in business. Especially ఎక్కువ మంది they become politicians, కొంతమంది సినిమా యాక్టర్స్, కొంతమంది బిజినెస్ ఫీల్డ్లో imports, exports, steel business, cement business సక్సెస్ఫుల్గా రన్ చేసుకోగలరు. సో వీళ్ళు గ్రీను బ్లాక్ అవాయిడ్ చేసుకుంటే వీళ్ళని ఆపే శక్తి లేదు. చాలామంది ఆగస్టులో పుట్టిన వాళ్ళు పచ్చ చేసుకుని వస్తున్నారు, సార్ వ్యాపారం పచ్చిచ్చారని. మీకు పచ్చ లక్కీ ఉన్నా వేసుకోకండి, ఎందుకంటే డబ్బులు వచ్చి దాంతోపాటు ఇబ్బందులు, కోర్టు కేసెస్, పోలీస్ కేసులు అవుతాయి, మనీతో పాటు రిస్క్లు పెరుగుతాయి. So we'll go with ruby, money with no risk. Growth ఇలా ఉంటుంది, అప్స్ డౌన్స్ ఉండవు. ఎమిరాల్డ్ వేసుకుంటే డబ్బులు వస్తాయి, ఇబ్బంది అవుతాయి. నేను ఎమిరాల్డ్ వేసుకోలేదు, even I'm August born. So చాలామంది ఆగస్ట్ పుట్టిన వాళ్ళు వస్తున్నారు, సార్ మాకు జాతకం కోసం ఎమిరాల్డ్ చెప్పారు. సార్ ఎమిరాల్డ్ మీకు కరెక్టే, బట్ మీ వైఫ్కి మీకు ఆడ ప్రాబ్లం ఉంది, సో వేసుకోవద్దండి. సో అన్ని చెక్ చేసుకోవాలి ఫ్యామిలీ ఉన్నప్పుడు.
అవును సార్,
సో అన్ని జాగ్రత్తలు తీసుకొని ఆగస్టులో పుట్టిన పేరు కరెక్షన్ చేసుకోగలిగితే వీళ్ళని ఆపడం ఎవరి తరం కాదు.
ఎవరి తరం కాదు. మ్యాక్సిమం అన్నీ చెప్పేశారు. అయినా బాగాలేదు అనుకుంటే ఖచ్చితంగా పేరులో చేంజెస్ అయితే చేసుకోవాలి కంపల్సరిగా.
అవునమ్మా, అవునమ్మా.
ఓకే సార్. సార్, ఎవరి పేరులో అయితే రాంగ్ నెంబర్స్ ఉంటాయో, ఎవరి లైఫ్ అయితే సక్సెస్ఫుల్గా వెళ్ళట్లేదు, ఎవరి వెహికల్ నెంబర్స్లో అయితే రాంగ్ నెంబర్స్ ఉంటాయో, చిన్నపిల్లలు ఎవరైనా పేర్లు పెట్టుకోవాలన్నా వీటిలన్నిటికి సంబంధించి మిమ్మల్ని ఎలా సంప్రదించాలి?
అమ్మ, మనం క్లయింట్స్కి ఏం చేస్తున్నామంటే డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోవద్దండి. ఫస్ట్ మీ పేరులో ఏముంది నేను వాయిస్ ఇస్తాను, మీరు క్లియర్గా విన్నాక then నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే అపాయింట్మెంట్ తీసుకోండి అంటేనే.
కరెక్ట్ అనుకుంటే.
సో మీ full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే త్రీ నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు, లేదా నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. నేను ఒక ఫైవ్ మినిట్స్ స్టడీ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వాయిస్ ఇస్తాను. పేరులో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మణికొండ పిజ్జా బిల్డింగ్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటాను. So monthly once to Kurnool and one day to Tirupati, twenty eight days హైదరాబాద్లోనే ఉంటాను. ఎందుకంటే రోజు అందుబాటులో ఉంటే చాలామంది మిస్ కారు. అండ్ నేను మీ పేర్లు మార్చను, ఒక లెటర్ మారుస్తాను, సర్టిఫికేట్లో మార్పులు అవసరం లేదు. అండ్ నేను చెప్పినట్టు కోర్స్ రాసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పిన course, lucky numbers, lucky mobile number and signature and lucky stones, ఈ ఐదు ఫాలో అయ్యారంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. ఇంకా మనం కష్టపడడానికి భూమి మీద రాలేదు.
ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేయడానికి. బట్ చాలామంది సఫర్ అవుతున్నారు. పేరులో లోపమే కారణం, దేవుడిచ్చిన పుట్టుకు కారణం కాదు. చాలామంది మా తల్లిదండ్రుల కారణం, నా కూతురు పుట్టాక డౌన్ అయ్యాను, నా కొడుకు పుట్టాక డౌన్ అయ్యాను, ఈ వీడు వీడు పుట్టాక నేను నాశనం అయిపోయినాను. వాళ్ళకి మిమ్మల్ని చెడిపే శక్తి లేదు. మీ పేరులో రాంగ్ నెంబరే మేము చెడగొట్టేది. సో మనము పాడైతే మన పిల్లల మీద, భార్య మీద.
మనం ఏమీ చేయలేక అనుకునే మాటలు అవి.
ఇప్పుడు ఏమంటారు, మా ఒకడు వచ్చి, సార్ నేను పెళ్ళి కాకముందు కింగ్ సార్, పెళ్ళై నాకు నా భార్య దరిద్రం పట్టుకుంది సార్, చాలా తప్పు అన్ను.
అవును సార్. అవును.
మనకు లక్ష్మీదేవి అంటే ఎవరంటే మీ ఇంట్లో మీ భార్య లక్ష్మీదేవి. నువ్వు ఆమె ఆనందంగా పెడితే నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది.
Yes sir.
నువ్వు ఆమె నేర్పిస్తే ఆడ నుంచి వస్తుంది లక్ష్మి. ఇంకోటి మాంగళ్య బలం ఉంటుంది అమ్మాయిలకి. తాలిబొట్టు వాళ్ళు బాగా ప్రేమగా ఆనందంగా ఉంటే ఆయుష్ పెరుగుతుంది భర్తకి. సార్ నా నా కరెక్షన్ చాలు సార్, నా భార్య వంట తప్ప ఏం చేయదు, ఆమె నాలుగు రోజులు పనుకుంటే మంచం మీద ఆ వంట నువ్వు చేయి తెలుస్తుంది కష్టం. సో ఎవరిని తక్కువ చేయకూడదమ్మా.
అవును సార్.
సో ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకుంటే నేచర్ దీవిస్తుంది.
అవును
కంటి తడి, ఆడబిడ్డ కంటి తడి పెట్టిన ఇల్లు డెవలప్ కాదు.
అవును సార్. సో దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సార్ నేను చెప్పిన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు.